ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు మహాబగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ నెలలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటారు? గ్రహానుకూలత ఎలా ఉంది? ఎలాంటి జాగ్రత్తలు వీళ్ళు పాటించాలంటారు?
మిథున రాశి వారికి ఈ మాసంలో అత్యంత అద్భుతంగా వైభవపేతంగా ఉందండి. ముఖ్యంగా ఏంటి అని అంటే ఆర్థికంగా బాధపడే ప్రతి ఒక్కరికి కూడా, అంటే అప్పుల బాధలు ఉన్నాయి చూసారా, ఆ అప్పుల బాధలు పోవాలి అనుకునే వారికి ఈ మాసం అత్యంత ఫలితాన్ని ఇస్తుంది.
అవును.
మంచిగా దూర ప్రయాణాలు గావిస్తూ ఉంటారు, మంచి మంచి క్షేత్ర దర్శనాలు దర్శించుకుంటూ ఉంటారు, వారికి ఉండే అప్పుని తొలగించుకోగలుగుతూ ఉంటారు. అంటే ఈఎంఐస్ అని అలా ఇలా కట్టుకొని చాలా కష్టాల్లో ఉండే వాళ్ళు ఉంటారు చూసారా, వారికి ఈ మాసం అత్యంత అద్భుతమైన ఫలితాలను ఇస్తూ ఉంది.
అవును.
కాకపోతే ఏంటి అని అంటే కిందటి మనం చెప్పుకున్నట్టుగానే ఆరోగ్య స్థితిగతులు మాత్రం బాగోదు. వీరికి ఏంటంటే తలకు సంబంధించినటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. అంటే తలనొప్పి కానివ్వండి, చెవు నొప్పులు కానివ్వండి, అసలు జలుబు విపరీతంగా, ఎందుకంటే జలుబుకి తలకు బాగా దగ్గర సంబంధాలు ఉంటాయి, విన్నారా?
అవును.
జలుబులు కానివ్వండి, ఇలాంటివి బాగా పెరుగుతూ ఉంటాయి. రెండవది వచ్చేసేసి ఏంటి అని అంటే వ్యాపారవేత్తలకు పట్టిందల్లా బంగారమే.
ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు?
వీళ్ళకు ముఖ్యంగా ఇనుము వ్యాపారం బాగా పనికి వస్తుంది, బట్టల వ్యాపారం బాగా పనికి వస్తుంది. తర్వాత రెండోది వచ్చేసేసి ఏంటి అని అంటే మన ఇదేంటంటే స్పోర్ట్స్
స్ప్రౌట్స్.
ఉంటాయి కదా, మన క్రీడాకారులకు సంబంధించిన అన్ని వస్తువులు, బ్యాట్ కానివ్వండి, దుకాణం పెట్టు, అలాంటి దుకాణం అయితే కనుక అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది.
ఓకే ఓకే. దుకాణాలు. ఓకే
ఇలాంటి వాటికి వీరికి చాలా అమోఘమైన ఫలితం ఉంటుంది. ఇంకొకటి వచ్చేసేసి ఏంటి అని అంటే ఉద్యోగ స్థితిగతుల్లో ఉండేవారికి మాత్రము వారు శ్రమకు మించిన ఫలితం అయితే రాదు, కానీ మధ్యతరమైన ఫలితం వస్తుంది.
ఓకే.
శ్రమకు మించిన ఫలితం రాదు, ఫలితం ఉంటుంది, కాకపోతే ఓకే చేశాడు,
ఉద్యోగాలు ఎవరన్నా మారాలనుకుంటే మంచిదని అంటారు గురుగారు?
సంతోషంగా మారవచ్చు, సంతోషంగా మారవచ్చు. కాకపోతే మారేటప్పుడు వారు అనుకున్న పొజిషన్ రాదు, మధ్యతరం.
ఓకే.
ఎందుకనంటే ఉద్యోగ స్థితిగతుల్లో ఉండే వారికి మాత్రము మధ్యస్థాయిలో ఉన్నారు వారు. సో దానికి చాలా కొంచెం కష్టపడాల్సి వస్తుంది, తర్వాత అన్నీ మళ్ళీ సదురుకుంటూ ఉంటాయి వీరికి. కాక ఇంకొకటి వచ్చేసేసి ఏంటంటే విద్యార్థులు అద్భుతమైన చదువు చదువుతారు. అయ్యే వాళ్ళకు ఢోకా అయితే లేదు. పిల్లలు అత్యంత మార్కులతో కూడా వస్తారు, అద్భుతమైన ఫలితాలు ఉంటారు. ఇప్పుడు పెద్ద చదువులు చదువుకునే అంటే ఈ బీటెక్, బీ ఫార్మసీ, డిగ్రీ ఇలా చదివే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉన్నత ర్యాంకుని పొందుతారు, ఉన్నత స్థాయికి కూడా వెళుతూ ఉంటారు.
అవును.
వారికి మాత్రం అనుకూలమైన ఉద్యోగాలు వస్తాయి. చదువు అయిపోయి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తారు చూసారా, వారికి మాత్రం అనుకూలమైనటువంటి ఉద్యోగాలు వస్తాయి.
అవును.
యోగ్యత అనేది బాగా పెరుగుతూ ఉంటుంది వారికి.
ఓకే. ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురువుగారు?
శుభ కార్యక్రమాలు అంటారా, వారికి ఖచ్చితంగా ఇంట్లో శుభ కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఇల్లు కట్టుకునేటువంటి వారు ఇల్లు కట్టుకొని పూర్తి చేసుకుని గృహప్రవేశాలు ఆచరిస్తారు. తర్వాత మిథున రాశి వారికి స్త్రీలు చిన్నపిల్లలు ఉంటారు కదా, వారు మాత్రము తొందరగా మెచ్యూర్ అయ్యి వారి ఇంట్లో శారీ ఫంక్షన్ అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది ఈ యొక్క మాసంలో.
ఓకే. ఓకే.
ఇంకొకటి కూడా ఏంటి అని అంటే మన క్రీడా రంగంలో ఉండేవారికి అనుకూలమైన ఫలితం అయితే లేదు, కొద్దిగా కష్టపడాలి వారు, విన్నారా?
కష్టపడాలి.
తర్వాత రాజకీయ వ్యవస్థల్లో ఉండేవారికి కూడా పట్టిందల్లా బంగారమే. రాజకీయంలో ఉండేవారికి కూడా పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటుంది. ఉన్నత స్థాయికి వెళ్తూ ఉంటారు, మంచి మంచి పేరు కూడా పొందుతూ ఉంటారు.
ఓకే.
సంపాదన, పేరు సంపాదన అనేది బాగా పెరుగుతుంది వారికి, విన్నారా? తర్వాత వచ్చేసేసి ఏంటి అని అంటే సినీ ప్రాంగణంలో ఉండేటువంటి వారికి అత్యంత అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఏంటి అని అంటే శత్రువులు బాగా పెరుగుతారు సినీ రంగంలో ఉండేవారికి, మిథున రాశి వారికి, ఎదురుగానే ఉండేటువంటి వారికి.
వీళ్ళు ఎదుగుదల చూసి పెరుగుతారంటారు.
అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది నిజమని చేయకండి. ఇప్పుడు మనం ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళల్లో ఆ సుధీరు రష్మి ఒకటి అని చెప్పేసి చూపిస్తుంటారు.
అవును.
వాళ్లకు తెలియకుండా వాళ్ళిద్దరు కూడా శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది అన్నట్టు.
ఓకే.
అంటే చిన్న ఎగ్జాంపుల్ ఇది, నిజం కాదు చెప్తున్నా.
అదే.
అంటే అంత దగ్గరి వాళ్ళు కూడా శత్రువులుగా మారేటువంటి సమయం ఉన్నది ఇక్కడ, విన్నారా?
ఓకే.
అంతే తప్ప మిగిలిన అన్ని రకాలుగా కూడా బాగానే ఉంటది. కొన్ని కొన్ని గ్రహాలు వీళ్ళకు బాగాలేవు కాబట్టి ఇటువంటి దుర్ఘటమైన సంఘటనలు జరుగుతాయి. ధనపరంగా మాత్రం సకల యోగ్యంగా వారు ఉంటూ ఉంటారు.
గురుగారు, విదేశాల్లో వ్యాపారాలు కావచ్చు, చదువులు కావచ్చు, కలిసి వచ్చే అంశమేనంటారా?
అద్భుతంగా అండి. వ్యాపార ఉద్యోగాలు కూడా అత్యంత అనుకూలమైనటువంటి సాఫల్యత పొందుతారు వారు, విన్నారా? కాకపోతే ఏంటి అని అంటే పిఆర్ కోసం ఎదురు చూసేవారు, పర్మనెంట్ వీసా ఉంటుంది చూసారా, దానికోసం ఎదురు చూసేవారు ఇప్పుడు విఫలమే అవుతారు.
అవును.
మిగిలిన అన్ని రంగాల్లో రాణిస్తారు కానీ దాంట్లో మాత్రం విఫలం అవుతారు. అద్భుతమైనటువంటి ధనము వస్తూ ఉంటుంది, సకల అనుగ్రహాలు కూడా వస్తూ ఉంటాయి.
ఓకే. ప్రయాణాలు చేసేవారికి ఏదన్నా సూచన ఉందా? అంటే ప్రయాణాలు చేస్తూ కొంతమంది కలిసి వస్తుంది, కొంతమంది కలిసి రాదు.
అవును,
సో అలాంటి వాళ్ళకి ఏదన్నా సూచన ఉందా గురుగారు?
ప్రయాణంలో వీరు ఏంటి అని అంటే గురువారము ఆదివారము తప్ప మిగిలిన ఏ రోజు ప్రయాణం చేసినా వారికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది.
అదేంటి గురుగారు గురువారము ఆదివారము అని అంటున్నారు, కానీ ఆ గురువారంలో వారి మీదకి చెడు శక్తుల ప్రభావం కనిపించి వాళ్ళను ప్రయాణాలు కూడా చేసే దాంట్లో దరిద్ర దేవత ఎదురయ్యి వాళ్ళకంతా దరిద్రం పట్టుకుంటుంది. కాబట్టి ఆ యొక్క 2 రోజులు వారు ఎటువంటి ప్రయాణం కూడా చేయకుండా ఉంటే సకల యోగ్యత అనేటువంటిది వస్తుంది.
ఓకే. ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతుంది? ఒక భూమి కొనాలన్నా రియల్ ఎస్టేట్ వాళ్ళకి,
రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వారికి కూడా మధ్యతరంగా ఉంటుందండి ఇది. రియల్ ఎస్టేట్ వ్యాపారి వాళ్ళకు వాస్తవానికి చెప్పాలి అని అంటే ఒక కర్మకాలము అని అంటారు. ఐడియా ఉందా? ఏంద్రా నా కర్మ ఇలా పాడి పాపం వారు అమ్ముకోవడానికి ఓ 10 ల్యాండ్లు కొని పెట్టుకుంటారు.
అవునవును.
వారు ఆ 10 ల్యాండ్లు కూడా కొనుక్కోలేక, కొనుక్కున్నది అమ్ముకోలేక ఇబ్బందులు పడాల్సిన అవకాశము చాలా మాటికి ఉంది. అంత అనుకూలమైనటువంటి వ్యవస్థ మాత్రము రియల్ ఎస్టేట్ వారికి లేదు.
ఓకే. ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అంటారు గురుగారు ఈ నెల?
చెప్పాను కదండి, వ్యాపారంలో కొన్ని వ్యాపారాలకు, తర్వాత ఉద్యోగం ఉండేవారికి, రాజకీయవేత్తలకు అత్యంత అద్భుతంగా కలిసి వస్తూ ఉంటుంది.
ఓకే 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 గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా మెరుగైన ఫలితాలు వస్తాయి అంటారు?
ప్రతి మంగళవారము శనివారము హనుమంతుల వారికి అభిషేకము గావించి చందనము వేపియాలి. ఆ చందనంలో ఏం కలపాలి? పచ్చకర్పూరమును ఆవు నెయ్యి కలిపి వారు హనుమంతుల వారికి చందనము అనేటువంటిది వేయించాలి. ఆ చందనంలో నూనె చుక్క కలవకూడదు.
ఓకే.
నూనె అస్సలు కలవకూడదు.
కలవకూడదు.
స్వచ్ఛమైన ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. ఆవు నెయ్యి వాడి అది స్వామి వారికి పైనుంచి కింది వరకు పూర్తిగా చందన సేవ చేయించాలి. చందన సేవ చేయించిన తర్వాత 108 వడలను తయారు చేయించాలి. వడలంటే తెలుసా మీకు? మినపప్పు మనం వడ ఇంతింత చిన్నగా ఉంటాయి స్వామివారికి వేసేటివి.
మినప. అవునవును, చిన్నగా ఉంటాయి.
అవి 108 వడలు తయారు చేయించి స్వామివారి యొక్క మెడలో వేపియాలి. వేపించిన తర్వాత ఆ 108 వడల్ని ఒక గంట సేపు స్వామివారి మీద ఉంచి మళ్ళీ దాన్ని తీసి దాంట్లో నుంచి ఒక 27 మాత్రమే నీ ఇంటికి తెచ్చుకోవాలి. మిగిలినవన్నీ గుడికొచ్చే ప్రతి ఒక్క భక్తుడికి పంచాలి. అలా పంచినటువంటి ఎడల మనలో ఉండేటువంటి దరిద్రం అనేటువంటిది నివారణ అవుతుంది.
ఓకే. సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ నెల ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.